జమ్మికుంట వీణవంక మండల కేంద్రంలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా హెల్మెట్ పై వివరణ ఇస్తూ ర్యాలీ. జమ్మికుంట మున్సిపల్ 7వ వార్డు మాజీ కౌన్సిలర్ పొన్నగంటి సారంగం ఆత్మహత్యాయత్నం. జమ్మికుంట పట్టణంలోని న్యూ మిలీనియం హైస్కూల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలు. జమ్మికుంట మండలంలోని వావిలాల, తనుగుల, గండ్రపల్లి, విలాసాగర్ గ్రామంలో పోలీసుల కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం. జమ్మికుంట మండలంలోని సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు ముమ్మరం. జమ్మికుంట మండల ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా దొంతరవేణ రమేష్. సంక్రాంతి పండుగ పర్వదినం సందర్భంగా హైదరాబాద్ నుండి కాగజ్ నగర్ కు ప్రత్యేక రైళ్లు.